ఈరోజు అయితే నిమజ్జనం చేసేస్తున్నాం అన్నమాట మేము గణేషుడిని. దానికోసం అని నిమ్మకాయ పులిహోర చేస్తున్నా. ఇదేంటంటే ఇంకా మన పోపు అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఏంటిది మీకు మర్చిపోయి పేర్లు కనుక గుర్తురా తొందరగా నాకు అదేంటో కానీ. ఇది వచ్చేసి పల్లీలు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి
అలాగే పోపు ఎట్లా వేయాలో తెలియదు.
తెలుసు కదా ఇవన్నీ మాట. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఈ పేర్లు తొందరగా రావు కానీ వంటలు చేస్తాను బాగా. కరివేపాకు
అది ఇలాగా జుప్ జుప్ మన మొహం మీదకి వస్తుంది.
జుప్ జుప్ మన ముఖం మీదకి వస్తుంది చూసుకోండి. కరివేపాకు ఎక్కువ వేస్తున్నా, టేస్టీగా ఉంటుంది.
చూడండి,
ఇదంతా చూడండి రెడీ అయ్యిందన్నమాట. బ్యాంగిల్స్ అన్నీ వేసుకుంది. తాలింపు.
ఈరోజు మా మమ్మీ నేను ఒకటే డ్రెస్ వేసుకోబోతున్నాను.
ఇదైతే రైస్. ఇది ఏంటంటే ఇందులో ఒక్క నిమిషం ఇది అయిపోతుంది. ఇందులో పసుపు వేసి ఉడకబెట్టాను రైస్ని, అదే వండాను. బాగుంటుంది పులిహోరకి, చింతపండు పులిహోరకి. ఇది చింతపండు రసం. ఇందులో 2 సేమియాలు పడ్డాయి ఇందాక పడేట వేసేటప్పుడు. మళ్ళీ సేమియా పులిహోర అనుకోకండి, ఇది సేమియా పాయసం. సేమియా అయితే చేసా. జీడిపప్పులు కొంచెం మాడిపోయినాయి, ఎందుకంటే దొరకలేదు మాట. ఇది ఏమంటారు, పట్టుకునే పట్టకర ఒకటి దొరకలేదు, ప్లస్ గుడ్డ కూడా దొరకలేదు. ఇంక పరిగెట్టుకుంటూ వెళ్ళి తెచ్చేలోపు మాడిపోయినాయి మాట. అందుకే ఇలా నల్లగా, మరీ నల్లగా రాలేదు, పర్లేదులే తినేయచ్చు, ఏం కాదు, ఏమవ్వదు, మనకి బాగానే ఉంటాము. షుగర్ వేసి చేసాను ఇది ఇవాళ ఫస్ట్ టైము. ఎక్కువ బెల్లం వేసి చేస్తాను పాయసాన్ని, సేమియాని. చూసారా పోపు కూడా మాడిపోవడానికి రెడీ అయిపోతుంది. ఏంటో స్టీల్ గిన్నెలో వండండి హెల్త్కి మంచిది అంటారు, స్టీల్ గిన్నెలో వండితేనే ఇలా మాడిపోతుంది. కానీ ట్రై చేద్దాం. ఇప్పుడైతే అవుతుంది ఇది. పోపుని ఇందులో వేసేయాలన్నమాట. ఇందులో వేసేసి చింతపండుని ఉడకబెట్టాలి. ఇప్పుడైతే దీంట్లో వేసాను కదా, దీంట్లో వేసేసిన తర్వాత ఉన్న డోర్ వేసేద్దాం. అక్కడ ముందు పాటలు పెట్టారు ఎల్లో మా ఇంటి ముందు ganesh ఇక్కడ. ఇప్పుడైతే దీంట్లో ఈ చింతపండు రసాన్ని వేసేసి మంచిగా మరగబెట్టేద్దాం. మొత్తం లోపలన్నీ సేమియాలే ఉన్నాయన్నమాట. సేమియా అంతా పడింది ఇక్కడ దీని నిండా. మళ్ళీ వీడియో తీయడం కోసం అన్నీ తొడవడం ఎందుకు, ఉన్నది ఉన్నట్టు చెప్దామని చెప్పేసి అట్లానే ఉంచేసిన. ఓ పక్కనేమో నిమజ్జనానికి టైం అయిపోతుంది. ఏం చేస్తాం, అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. దీన్ని మనం కవర్ చేసి వీడియో తీసి అన్నీ ఎందుకు. ఇదిగో ఇలా అయితే ఒలిగిపోయింది అన్నమాట సేమియా. మూత తీసానండి, అది మొత్తం టపక్మని ఒలిగింది. ఏం చేయలేము ఇంకా. దీంట్లోనే సాల్ట్ వేసేస్తాను అనమాట. సాల్ట్ వేసేసి ఉడకబెట్టేసి దగ్గర అయిపోయినాక ఇదిగో ఇందులో వేసేసి మొత్తం కలిపేస్తాం. పులిహోర, నిమ్మకాయ ప్రసాదం పులిహోర రెడీ. సింపుల్గా ఇంకా బాగా చేయొచ్చు, మంచి నీట్గా ఒక వీడియో తీసి పెడతాను ఇప్పుడు, ఎందుకంటే టైం లేదు కదా, అందుకే తొందర తొందరగా చూపిస్తున్నాను. గ్యాస్ కూడా చాలా హైలో పెట్టాను అనమాట, టైం అయిపోతుంది మనకి. ఓకేనా, చూపిస్తాను ఇంకా మిగతాది కూడా. ఇప్పుడైతే ఇది మనకి చింతపండు బాగా దగ్గరికి అయిపోయింది అనమాట. దీన్ని ఇప్పుడు అన్నం అయితే ఇందులో తిరగేసాను, మొత్తం తిరగేసి పోపు కలిపేసాను. ఇప్పుడు ఈ చింతపండు పులుసుని దీంట్లో వేసేద్దాం. చెప్పానుగా ఇవేం లేవు మా ఇంట్లో, చేతులు కాలిపోతున్నాయని. ఇది మాట పరిస్థితి. ఇంకెందుకు ఊడ్చేది, ఇలా ఊడ్చుకోవాలని చెప్తున్నట్టు ఉంటుంది అప్పుడు. ఇది ఇట్లా మొత్తం అయ్యేందుకే ఖాళీ గిన్నెలు.
అట్లా మొత్తం లేకుండా ఉడుసుకోవాలని చెప్తున్నా. తొందరగా వేసుకో.
అయిపోయింది. పూలు అన్నీ పెట్టేసావు దేవుడికి.
పూలు పెట్టేది
ఈ సంవత్సరం అయితే మా అమ్మాయితోనే చేపిస్తున్నా పూజ మొత్తం. వీళ్ళకి కూడా తెలవాలి కదా దేవుడి గురించి, పూజలు ఎట్లా చేసుకోవాలా అనేసి చేస్తారన్నమాట. పిల్లలు కూడా నేర్పించడంలో తప్పులేదు. ఇది మాట నిమ్మకాయ పులిహోర. ఇంకా అన్నం పడితే మనం వేసుకుంటే వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు, ఇలా ఉంచేస్తున్నాను.
పుల్ల పుల్లగా తింటే బాగుంటుందని.
అవును, ఇంకొకటి ఏంటంటే అన్నం ఇదే ఉంది. నిజం చెప్పాలంటే అన్నం ఇదే ఉంది.
చూపినా చూపినా
వద్దు,
వై నైటీలో ఉన్నా?
నైటీలో ఉన్నాను, ఇంకా రెడీ అవ్వలేదు.
ఏం కాదు గాయస్, అందరు నైటీలో
దూరంగా పెట్టు, దాని ముక్కులు పెడుతున్నావా? పులిహోర ముక్కులో. ఓకే, చింతపండు పులిహోర రెడీ. ఏంటి సేమే ఇందాక వాటర్ వాటర్ చేసాను, గడ్డ కట్టిపోయింది. సేమియా కూడా రెడీ. సింపుల్గా చేస్తా నిమజ్జనం కోసం. ఇప్పుడైతే ఇది మన ఇంకో వే ప్రసాదం, ఇది పట్టుకో ఒకసారి, వీడియో తీస్తున్నాను. పక్క జరుగు తలకాయ. మా పూజారి అయితే పూజ చేస్తుంది. 3 రోజులు మా అమ్మాయితో చేయించా పూజ, మొక్కుకుందంట ఏంటో. మొత్తం 3 డేస్ పూజ. ఆరతి తీసుకోండి మీరు కూడా సబ్స్క్రైబర్స్. ఉండండి, దండం పెట్టుకుంటా.
ఓం గజాననాయ నమః.
ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం vinayakaయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుప్రదిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాఫలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః.
ఇది ఇక్కడే ఉంచేనా?
ఓం హ్రస్వగ్రీవాయ నమః.
ఉంచితే ఉంచు, లేకపోతే కలిపేద్దాం.
ఓం మహోదరాయ నమః. ఓం మదోత్కటాయ నమః.
సో ప్రతి ఇయర్ అయితే మేము చిన్నగా పక్కన
ఓం మహావీరాయ నమః. ఓం మంత్రినే నమః.
అదొక పిచ్చి.
ఓం మంగళస్వరాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్తే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః.
ప్రజెంట్ నిమజ్జనం మా అమ్మాయిని ఎత్తుకుంటాను.
ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః.
మంచి అది.
ఓం శీఘ్రకారిణే నమః.
స్పెషల్ తీసేస్తాడే.
ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోత్థితాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం పుష్కరోక్షిప్తవారిణే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం సర్వస్మై నమః. ఓం సర్వోపాస్యాయ నమః. ఓం సర్వకర్తే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధియే నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః.
సరే, ఏమైంది?
ఓం ప్రమోదాయ నమః.
స్టిల్ ఎత్తున్నాడు వీడియోకి.
ఓం ప్రమోదాయ నమః. ఓం మోదక ప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః.
అరే విగ్రహం తీసుకుంటున్నానే నేను.
ఓం కపిత్తవన ప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మ విద్యాదిదాన భువే నమః. ఓం జిష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జితమన్మథాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జాయసే నమః. ఓం యక్షకిన్నర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీర నినదాయ నమః.
మా అమ్మాయి ఎప్పటి నుంచో కునాఫా కునాఫా చాక్లెట్ అంటుందని ఇక్కడ ఉంది, ట్రై చేద్దామని చెప్పేసి ఒక చాక్లెట్ అయితే ట్రై చేసాం.
తిను. లెంత్ అయిపోద్ది, తొందరగా తిను. మళ్ళీ స్పీడ్ మోషన్ పెట్టాల్సి వస్తుంది.
గైస్ ఎలా ఉంటుందో.
లక్కీ ఇష్టం. కునాఫా కునాఫా అన్నావు కదా, ఎలా ఉందో చెప్పు. కునాఫా ఎలా ఉంది? వీడెవడు?
నాకు తెలీదు, నాకే వాళ్ళు కొనిస్తున్నారు. మూడు చూసావా? నువ్వు చూసా భూమిని?
ఉంది.
Take the next left toward National Highway 44.
అది నేను చూసి first Ball అనుకున్నాను గైస్, తర్వాత అర్థమైంది ఒక అదొక దీపము.
హైలైట్ ఏంటంటే మేము వీడియో బటన్ ఆన్ చేయకుండా వీడియో తీసాము. ఎంతసేపు మంచిది మిస్ అయిపోయింది. వీడియో బటన్ ఆన్ చేయకుండా వీడియో తీసాం. That is technology.
సత్యగురువు.
ఏంటిది సెక్రటరీ ఏరియా.
నేను అక్కడ సింహం ఉంది చూసి పైన, దాని గురించి అక్కడ నాకు ఇచ్చి మా చేతిలో పెట్టాడు చదువు ఒక ఆయన. అందుకని మేము ఇంత కష్టపడ్డాం. నాకు ఎంత బాగా తెలుసు చదువు, ఈ సిటీలో ఎవరికి రాదు చదువు. అక్కడ వస్తే చూడకు, అక్కడ నుంచి నడుస్తుంది లైటింగ్ లైటింగ్.
వస్తాడు ముందు. ఏది
అందరు ఆగారు చెట్ల మధ్య ఎక్కడ.
ఆయన అంబేద్కర్ గారా? ఆ రోజు ఇలా దిగావు, అక్కడ ముందుంటారు ఆయన. That is Ambedkar గారు. ఆయన కాదు, ఆయన వేరే దానికి పోరాడారు ఆయన.
ఆయన చదువు చేసుకొచ్చాడు తెలుసా?
అవును.
తెలుసు.
కాదు, నైట్ వెహికల్లో బీరు పెట్టింది అప్పుడు తీసుకుపోయింది.
ఏడి ఇక్కడ ఇది ఎవడో ఫోన్ నొక్కుంటున్నాడు పాపం, డ్రైవింగ్ చేయడం మానేసి.
వాడికి ఏ బీరే పప్పులేదు పెరుగు 200 అనుకున్నాడు.
ఆయన చేతిలో బుక్ ఎందుకుంటుంది తెలుసా?
600 అనుకుంటే
ఆయన మాకు చదువు ఇచ్చాడని.
నేను ఎందుకు ఇద్దాము క్యాబ్ ఉంటే నువ్వు బీర్ ఇచ్చి దారం చేస్తాడు.
vinayakachavithi సంబరాలు
ఏం లేదు అలా.
నేను నైట్ గుర్తొచ్చింది నాకు.
అమ్మ అతను ఆయన రావట్లేదే.
వస్తున్నాడు, అడుగు వచ్చాడు ఆయన.
నాకు నువ్వే
ఏంటి చెట్ట
చెట్టు వెనకాల ఉన్నాడు.
In 200 meters, at the roundabout, take the second exit.
నాకు చేతిలో బుక్ లేదా?
ఉంది.
ఆయన ఇచ్చింది మాకు చదువు.
బీరు ఒక
చందమామ చూడండి, చందమామ.
తాతలే.
జై.
వెళ్ళిపోయి ఎందుకంటే.
ఏమో మరి ఎందుకో నాకు తెలీదు. చందమామ ఏది?